శక్తివంతమైన బుధాదిత్య రాజయోగం 2026 ప్రారంభంలో ఏర్పడుతుంది. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే 2026 జనవరిలో సూర్యుడు బుధుడు సంయోగం చెంది బుధాదిత్య రాజయోగం ఏర్పడనుంది. ఈ శుభయోగం మూడు రాశుల వారికి విపరీతమైన అదృష్టం తీసుకువస్తుంది. అందులో ముందుగా మేషరాశి వారు కెరీర్ లో పురోగతి సాధించి ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి కొత్త ప్రాజెక్టులు మొదలై ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇక వృషభ రాశి వారికి అదృష్టం బలపడుతూ ఉద్యోగం, వ్యాపారం రెండింటిలో విజయాలు సాధిస్తారు. కుటుంబం, సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంకా మీనరాశి వారు పెట్టుబడుల ద్వారా లాభాలు పొందుతూ పెండింగ్ పనుల్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త అవకాశాలు స్వయంగా వచ్చి తలుపు తడతాయి. మొత్తానికి ఈ రాజయోగం ఈ మూడు రాశుల వారికి పంట పండినట్లు ఫలితాల్ని అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.